నమస్తే, anuradharao, Balala Hakkula Sangham president. రాత్రి 11 గంటల తర్వాత థియేటర్స్ కానీ మల్టీప్లెక్స్లు కానీ 16 సంవత్సరాల లోపు పిల్లలను అనుమతించకూడదని కోర్టు నిర్ణయించింది. ఇది అమలయ్యే విధంగా చూడాలని కేంద్ర ప్రభుత్వాన్ని హైకోర్టు చెప్పింది. ఏమవుతుంది, ఈ వయసు పిల్లలు అంటే 16 సంవత్సరాల పిల్లలు రాత్రి 11 గంటలప్పుడు సినిమా చూడకూడదా? చూస్తే ఏమవుతుంది, పెద్దవాళ్ళు చూడట్లేదా అని కొందరు వాదించవచ్చు. ఏం జరుగుతుంది, 16 సంవత్సరాల పిల్లలు రాత్రి సినిమాకి వెళ్తే వాళ్ళు రిటర్న్ ఎప్పుడు వస్తారు? కనీసం 2 అవుతుంది. 2 గంటలకు వచ్చి వాళ్ళు నిద్రపోయేసరికి 3 అవుతుంది. మళ్ళీ ఉదయం లేచి 7 కల్లా రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళగలుగుతారా? ఆర్ కాలేజ్కి వెళ్ళగలుగుతారా? వెళ్తే వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది? స్కూల్కి వెళ్తే నిద్ర, సరైన నిద్ర లేకపోతే మానసిక ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది, శారీరక ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది అన్నది ఆలోచించాలి పేరెంట్స్. నిద్రలేమి వల్ల ఏమవుతుంది? నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళలేరు, వెళ్ళినా క్లాసులు సరిగ్గా వినలేరు. వెళ్ళకుంటే అసలు వాళ్ళు ఆ రోజు జరిగే పాఠాలు మిస్ అయిపోతారు. వెళ్ళినా క్లాసు సరిగ్గా వినలేని పరిస్థితి ఉంటుంది వాళ్లకు, ఎందుకంటే నిద్ర వస్తూ ఉంటుంది, క్లాసులో పడుకోలేరు. బలవంతంగా ఆపుకుంటున్నప్పుడు ఇరిటేషన్ వస్తుంది. కాబట్టి ఇన్ని సమస్యలు ఉత్పన్నమవుతుంటే ఆ టైంలో వెళ్ళాల్సిన అవసరం ఏంటి? పేరెంట్స్ ఆలోచించాలి ఈ విషయాన్ని ఖచ్చితంగా. వాళ్ళెవరో చెప్పారని కాదు, అవును వెళ్తే ఏ విధంగా ఉంటుంది, అవసరమా వెళ్ళటం అన్నది పేరెంట్స్ నిర్ణయం తీసుకోగలుగుతారు. అంటే వస్తున్న సినిమాలలో ఎలాంటి దృశ్యాలు ఉంటాయి అన్నది అందరికీ తెలిసిన విషయమే కదా. ఒక క్రైమ్ సీన్ చూస్తే ఆ పిల్లల మైండ్ సెట్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ విధంగా మానసికంగా ఆ సీన్ని ఎదుర్కోగలుగుతారు? కొందరు భయపడతారు, కొందరికి అదే మైండ్లో ఉండిపోతుంది. కాబట్టి అంటే ఇంకేమైనా సీన్లు రావచ్చు, ఇంకేమైనా కావచ్చు. అట్లాగే మొన్న చూసాం కదా, పుష్ప 2లో జరిగిన సంఘటన అందరికీ గుర్తుంది కదా. తొక్కిసలాట్లో బాబు ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాడు, ఆ బాబు తల్లి ప్రాణాలు కోల్పోయింది. మరి అవసరమా అన్న ఆలోచన ప్రతి ఒక్క పేరెంట్ ఆలోచించాలి. ఇంట్లో కూడా లేట్ నైట్గా పిల్లలు టీవీ ముందు కూర్చుంటే ఆ విషయాన్ని పేరెంట్స్ గమనించాలి. వద్దు, నిద్ర సరిపోకపోతే మీకు అక్కడ స్కూల్లో చెప్పే లెసన్స్ మీకు ఏమీ అర్థం అవ్వవు, మీరు ఇబ్బంది పడతారు. తర్వాత ఇండైజెషన్ కూడా వస్తుంది నిద్ర లేకపోతే. సో కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి పేరెంట్ది. రాత్రి 11 తర్వాత కానీ, ఉదయం పొద్దున్నే మార్నింగ్ షోలకు కానీ పిల్లలను అవాయిడ్ చేయండి. వాళ్ళ చదువు పైన దృష్టి పెట్టి ఈ నిర్ణయాన్ని తీసుకోండి. Thank you. Please subscribe my channel.